కర్ణాటకలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. సీఎంని మార్చాలని బహిరంగంగానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న పరిస్థితి. ఇది చాలాదన్నట్లు అంతా హైకమాండ్ చూసుకుంటుందన్న ఖర్గే వ్యాఖ్యలు సీఎం మార్పు తప్పదని ప్రచారానికి బలం చేకూర్చింది.
కర్ణాటకలో సీఎం మార్పు తప్పదా? తాజా పరిణామాలు, పార్టీ పెద్దల మాటలు చూస్తుంటే అది తథ్యమని అనిపిస్తోంది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరినప్పుడు సిద్ధరామయ్య రెండున్నరేళ్లు, డీకే శివకుమార్ రెండున్నరేళ్లు అధికారంలో ఉంటారనే కాంగ్రెస్ మార్కు సంప్రదాయ ఫార్ములాపై ప్రచారం జరిగింది. దీన్ని కాంగ్రెస్ నాయకత్వం నిర్ధారించలేదు, అలాని తిరస్కరించనూ లేదు. ఆ క్రమంలో ఇప్పుడు రెండున్నరేళ్లు పూర్తి కావస్తోన్న తరుణంలో సీఎం మార్పు మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. రెండు మూడు నెలల్లో డీకే శివకుమార్ సీఎం అవుతారని కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్బాల్ హుసేన్ ఇప్పటికే ప్రకటించారు. కానీ సీఎం సిద్ధరామయ్య మాత్రం ఇవన్నీ ఊహాగానాలు అని కొట్టిపారేశారు. తన ప్రభుత్వం ఐదేళ్లు అధికారంలో కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ನೋಡಪ್ಪ, ಈ ಸರ್ಕಾರ ಐದು ವರ್ಷ ಬಂಡೆ ತರ ಭದ್ರವಾಗಿರ್ತದೆ.
సీఎం మార్పు ప్రచారంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు దీనికి మరింత బలం చేకూర్చాయి. ఈ వ్యవహారమంతా హైకమాండ్ చూసుకుంటుందని, ఎవరూ దీనిపై మాట్లాడొద్దని ఖర్గే హెచ్చరించారు.
Nobody can say here what is going in the High Command. This is left to the High Command. High Command has got power to take further actions, but unnecessarily one should not create problem.
అంతా హైకమాండ్ చూసుకుంటుందన్న ఖర్గే వ్యాఖ్యలను బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య ఎద్దేవా చేశారు. పార్టీ అధ్యక్షుడిగా ఖర్గే కాకుండా ఇంకెవరు హైకమాండ్ అని ప్రశ్నించారు. కాంగ్రెస్ హైకమాండ్ ఒక భూతం లాంటిదని, అది కనిపించదు వినిపించదు, కానీ ఉంటూనే ఉందని ఎక్స్ వేదికగా విమర్శించారు. మరోవైపు సీఎం మార్పు ప్రచారం జోరందుకున్న వేళ కర్ణాటక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రణ్దీప్ సింగ్ సూర్జేవాలా బెంగళూరు చేరుకున్నారు. ముఖ్యమంత్రి మార్పుపై ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో చర్చలు జరపనున్నారు. ఎమ్మెల్యేలతో ముఖాముఖి మాట్లాడి ఆ నివేదికను హైకమాండ్కు అందజేయనున్నారు. మరి ఆయన ఏం నివేదిస్తారన్నది ప్రస్తుతానికి కర్ణాటకలో హాట్ టాపిక్గా మారింది.